బ్యాటింగ్ వైఫల్యమే తమ ఓటమిని శాసించిందని పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ అఘా పేర్కొన్నాడు. బ్యాటింగ్ కాస్త మెరుగ్గా చేసి ఉంటే విజయం సాధించేవాళ్లమని చెప్పాడు. Asia Cup twenty twenty five టోర్నీలో భాగంగా ఆదివారం జరిగిన ఫైనల్లో సమష్టిగా రాణించిన టీమిండియా ఐదు వికెట్ల తేడాతో పాకిస్తాన్ని చిత్తు చేసింది. ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయంపై స్పందించిన Pakistan captain Salman Ali Agha వీలైనంత త్వరగా తమ బ్యాటింగ్ని మెరుగుపరుచుకోవాలని అభిప్రాయపడ్డాడు. ఫైనల్లో ఓడినా తమ జట్టు ప్రదర్శన పట్ల గర్వంగా ఉందని చెప్పాడు. ఈ ఓటమిని జీర్ణించుకోవడం చాలా కష్టం. బ్యాటింగ్ వైఫల్యం మా విజయావకాశాల్ని దెబ్బతీసింది. మా బ్యాటింగ్లో మేము వరుసగా వికెట్లు కోల్పోయాం. బౌలింగ్లో అద్భుతంగా రాణించినప్పటికీ బోర్డుపై సరిపడా పరుగులు లేవు. స్ట్రైక్ రొటేట్ చేయకుండా వికెట్లు కోల్పోయి మూల్యం చెల్లించుకున్నాం. మేం మా బ్యాటింగ్ని వీలైనంత త్వరగా సరిదిద్దుకోవాలి. భారత బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. చివరి ఆరు ఓవర్స్లో భారత్కి అరవై మూడు పరుగులు అవసరమైనప్పుడు కూడా మేం గెలుస్తామని అనుకున్నాను. కానీ బ్యాటింగ్ వైఫల్యం మాకు తీరని నష్టం చేసింది. ఈ మ్యాచ్లో ఓడిపోయినా మా జట్టు పోరాడిన తీరు పట్ల గర్వంగా ఉంది. మేం మరింత కష్టపడి భవిష్యత్తులో మరింత మెరుగైన ప్రదర్శన చేస్తామని పాక్ కెప్టెన్ సల్మాన్ అలీ అఘా చెప్పుకొచ్చాడు.